Praise the Lord. నేను మీ అమూల్య శుభాకర్. మిమ్మల్ని అందరినీ జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్కి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడబోతున్న మాట ఏంటి మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 8వ వచనం. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, నీకున్న కాడిని విరిచి నీ కట్లను తెంపేదెను అని వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు మనకిస్తున్న మాట దేవుడు. అవునండి, ఈరోజు చాలామంది జీవితాల్లో మనం చూసినట్లయితే ఎక్కడికి కూడా ముందుకు సాగలేకపోతూ ఉంటారు. ఎక్కడ వేసింది అక్కడే అన్నట్లుగా వాళ్ళు ఒక్క ప్రయాణం కూడా ముందుకు అడుగు వేయలేకుండా, అయ్యో ఏంటి ఇంతే చాలీ చాలిన జీవితమేనా, ఇంతేనా నా బ్రతుకు అనుకుంటూ ఉంటారు. ఇంతేనా, దీనికన్నా నా బ్రతుకు ఇంకా ముందుకు వెళ్ళదా అనుకుంటూ ఉంటారు. ఎందుకోసం అలాగా వాళ్ళ బ్రతుకు ముందుకు వెళ్లకుండా ఉంది, వాళ్ళ బ్రతుకులో ఏ ఒక్క ఇంప్రూవ్మెంట్ కూడా లేకుండా ఉంది మనం చూసినట్లయితే వాళ్ళందరికీ కూడా అపవాది కట్లు వేసేసి వాళ్ళని ముందుకు వెళ్ళనివ్వకుండా వాళ్ళకి కాళ్ళకి, చేతులకి, మెడలకి సంఖ్యలతో బిగించేసి వాళ్ళ ఎదుగుదలని ఆపేస్తూ ఉంటాడండి. అవును, ఈరోజు దేవుడు మనకు మాటిస్తున్నాడు. ఏంటో తెలుసా అండి? ఈరోజు నేను మీ మెడ మీద ఉన్న ఆ కాడిని విరగ్గొడతాను, మీ చేతులకి కాళ్ళకి ఉన్న సంఖ్యల్ని బద్దలు కొడతాను అంటున్నాడు. మిమ్మల్ని ఆశీర్వాదాన్ని పొందుకోనివ్వకుండా మీ ఆశీర్వాదాన్ని ఆపుతున్న ఆ ప్రతి దురాత్మ శక్తుల నుండి మీకు నేను విడుదలను అనుగ్రహిస్తానని చెప్తున్నాడు ఆయన. అవును, ఈరోజు మనం చూసినట్లయితే పరిశుద్ధ లేఖనాల్లో కూడా మనం చూస్తవచ్చు, యేసుప్రభు వారు ఆ బస్కా పండక్కి వెళ్ళినప్పుడు మనం చూసినట్లయితే అక్కడ కట్టబడ్డ గాడిదని తీసుకురమ్మంటూ ఉంటారనమాట. తీసుకురమ్మని తన శిష్యులకి చెప్పి పంపిస్తారు ఆయన. అవును, అక్కడ కట్టబడిన గాడిద, ఆ కట్టబడిన గాడిద మెడకే లేక కాళ్ళకో దాన్ని కట్టేసి ఒక స్తంభానికో ఒక కర్రకో దేనికో కట్టేసి ఉంచారు. దానివల్ల కట్టబడటం వల్ల ఏంటి మనం చూసినట్లయితే కొంచెం దూరం మాత్రమే ఆ తాడు ఎంత దాకా ఉందో ఆ తాడు ఉన్నంత వరకు మాత్రమే ఆ గాడిద వెళ్ళటానికి, లేకపోతే ఇంకా ఎక్కడికైనా అది ఏదైనా పని చేయటానికి కూడా దానికి అవకాశం ఉంటుంది. స్వేచ్ఛగా తిరగలేకపోతూ ఉంటుందన్నమాట. అవును, మనం ఎప్పుడైతే కట్టబడి ఉన్నామో మన జీవితంలో మన స్వేచ్ఛని కోల్పోతాము, ఆశీర్వాదాన్ని కోల్పోతాము, మనం ఏ ఒక్క అభివృద్ధిని కూడా మనం చూడలేకపోతూ ఉంటాం. దేనికైనా ఒక పరిధిలో ఉండిపోతూ ఉంటాం. ఆ పరిధిని దాటి మనం విస్తరించాలి అన్నా, ఆ పరిధిని దాటి మనం ఆశీర్వదించబడాలి అంటే మన కట్లన్నీ కూడా తెగిపోవాలండి. అవును, ఆ కట్టు ఉండటం ద్వారా మనం ఏది కూడా సాధించలేకపోతూ ఉంటాం. ఎక్కడ చూస్తే అక్కడ అన్ని ఆటంకులు, ఎక్కడ చూస్తే అక్కడ అన్నీ కూడా మనకి ఒక ఆపుతూనే ఉంటుందన్నమాట. కానీ ఎప్పుడైతే ఈ కట్లు మనలోంచి తెగిపోతాయో అప్పుడు మనం విపరీతమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం. అవును, దేవుడు చెప్తున్నాడు, ఈరోజు నేను మీ కట్లన్నింటినీ కూడా తెంపివేస్తాను, ఈరోజు మీ మెడ మీద ఉన్న ఆ అపవాది యొక్క భారమైన ఆ కాడిని నేను విరగ్గొడతాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. నిజమే కదండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన సమస్యలన్నింటిలో నుంచి కూడా ఆయన మనకు విడుదలనిచ్చి మన కట్లను తెంపివేసి మనల్ని ఆశీర్వాదంలోనికి నడిపించాలని ఆశపడుతుండగా ఈరోజు మన దేవుడి సన్నిధిలో మనం ప్రార్థించుకున్నట్లయితే దేవుడు మన మీద జాలిపడి మన మీద ఆయన ఎంతో మన మీద ఆయన చూపిస్తున్న ప్రేమను బట్టి మనల్ని దీంట్లోంచి విడుదల చేసి మనల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు మనం ప్రార్థించుకుందామా? స్తోత్రం దేవా తండ్రి నాయన, పరిశుద్ధ ఆత్మదేవ అయ్యా, అవును ప్రభా తండ్రి నాయన, మీరు యిర్మీయా గ్రంథంలో చెప్పినట్లుగా తండ్రి నాయన మా మెద మీద ఉన్న ప్రతి కాడిని కూడా విరక్కొట్టమని అడుగుచున్నాను తండ్రి నాయన, ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి నాయన.
మీ కృపలో భద్రపరచమని అడుగుచున్నాను. అయ్యా, అపవాది వేసిన ప్రతి కట్లు యేసుక్రీస్తు నామంలో ఇప్పుడు యేసు రక్త ప్రోక్షణలో దాన్ని బద్దలు కొడుతున్నాను తండ్రి నాయన. యేసు నామములో మా జీవితాలు మారిపోవును గాక. యేసు నామములో అద్భుతాలు జరుగును గాక. యేసు నామములో ఆశ్చర్యకార్యాలు జరుగును గాక. ఇవి జరగవు అనుకుంటూ తండ్రి నాయన ఆగిపోయిన తండ్రి నాయన ప్రతి కార్యాలు కూడా యేసు నామములో ఇవన్నీ కూడా ఇప్పుడే ప్రారంభం అవును గాక యేసుక్రీస్తు నామములో. అయ్యా, అనారోగ్యంతో ఉన్న తండ్రి నాయన వాళ్ళని ముట్టండి, సంపూర్ణంగా స్వస్థపరచండి, విడుదల దయచేయండి. అయ్యా, కట్టుల ద్వారా కట్టబడ్డ ప్రతి కట్లు కూడా యేసు నామములో తెగిపోవును గాక. పరిశుద్ధాత్మదేవ తరబషికల బరి బరి బషర శశ్వ పరిశుద్ధాత్మదేవ మీరే తండ్రి నాయన, అయ్యా మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.